బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు డిజిటల్ యాప్ను వినియోగించుకుని చెక్ పెట్టవచ్చునని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం వైసీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రజల సమస్యలను తొంగలో తొక్కడమే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వేధింపులకు గురిచేస్తున్న సందర్భాలను ఆయన గుర్తు చేశారు. బాధితులను రక్షించేందుకు గాను పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ ను ప్రవేశపెట్టారని, కూటమి ప్రభుత్వం వేధింపులకు గురైన వారు డిజిటల్ యాప్లో వివరాలు నమోదు చేస్తే పార్టీ అధిష్టానం చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు గండి రవికుమార్, కోటాన రాము, బోకం రామనాయుడు, మనం అచ్చెన్నాయుడు, కర్రిబాబు, వడ్డాది అప్పలరాజు, బోను గంగునాయుడు, గొర్రె రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అన్యాయంగా వాళ్ళని వేధించేటువంటి సందర్భాలు మనం ఎన్నో చూసాం. ఎప్పుడూ లేనటువంటి విధంగా సుమారుగా 200 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించినటువంటి సభ్యుల్ని హతమార్చినటువంటి పరిస్థితులు చూసాం. నడి రోడ్డు మీద కత్తులతో నరికేటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. 650 నుంచి సుమారు 750 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల మీద భౌతికంగా దాడులు చేసేటువంటి సందర్భాలు చూసాం. 2000 పైచిలుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రజల మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేయడం కూడా మనం చూసాం. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కానీ ఎవరైనా పెట్టుకుంటే చాలు, ఏదో రకంగా అక్రమంగా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసేటువంటి సందర్భాలు ఎన్నో చూస్తున్నాం. ఈరోజు ఈ కార్యకర్తలందరికీ కూడా ధైర్యంగా ఉండాలి, వాళ్ళకి ఒక భరోసానివ్వాలి అనేటువంటి ఒక సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే సెప్టెంబర్ 24వ తారీఖున విజయవాడలో జరిగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్య నాయకుల సమావేశంలో డిజిటల్ బుక్ అనేటువంటి యాప్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ద్వారా ఎవరైనా ఈరోజు అన్యాయానికి గురై లేదంటే అక్రమ అరెస్టులకు కానీ కూటమి ప్రభుత్వం నాయకుల యొక్క వేధింపులకు గురైతే వెంటనే వాళ్ళ యాప్లో వాళ్ళ తాలూకా వివరాల్ని, వాళ్ళు జరిగినటువంటి అన్యాయాన్ని పొందుపరిచేటువంటి విధంగా ఈ యాప్ని తయారు చేశారు. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేపు ఎవరైతే ఇవాళ దెబ్బతిన్నటువంటి వ్యక్తి మర్చిపోవచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మర్చిపోయేటువంటి ప్రసక్తి లేదు. ఈరోజు ఎవరైతే అన్యాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టి వేధిస్తున్నారో వాళ్ళందరి వివరాలు కూడా ఈ యాప్లో పొందుపరిచి రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా చట్టం ముందు నిలబెట్టి చట్టపరంగా వారందరి మీద చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేయడానికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించినటువంటి యాప్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా భరోసా ఇచ్చేటువంటి విధంగా, మనోధైర్యం కల్పించేటువంటి విధంగా మరి ఈ యాప్ని రూపొందించడం జరిగింది.